మోపిదేవి వెంకటరమణ గారు, రెండోది బీదా మస్తాన్ రావు గారు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పోతుల సునీత గారు, వీళ్ళు రాజీనామా చేశారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు తాను ఓడిపోయాక మొట్టమొదటి స్పీచ్ నెల్లూరులో చెప్పడం జరిగింది. ఎవరు ఉన్నా ఉండకపోయినా మీ ఇష్టం, నేను మిమ్మల్ని ఉండమని మాత్రం అడగను, మీ తిప్పలు మీరు పడండి, కానీ ఉంటే అందరం కలిసి కలిసికట్టుకు బాగుపడదాం, అందరం కలిసికట్టుకు పోరాడదాం, మనందరం 2029లో నిలబడతాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మళ్ళీ ఎమ్మెల్సీని పిలిపించుకొని చెప్పాడు. తర్వాత రాజ్యసభ ఎంపీలతో స్పెషల్గా మీటింగ్ ఏర్పాటు చేసి మరి చెప్పాడు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఈ 5 ఏళ్ళు మనం కష్టాలు అయితే ఉంటాయి, భరిద్దాం, మళ్ళీ మందే టైం వస్తుంది 5 అని చెప్పాడు. కానీ ఆయనకు తెలియనిదైతే కాదు, ఎవరో వచ్చి తనను గద్దెనెక్కిచ్చాడు, ఎవడో వచ్చి తను మోసాడు, ఇట్లాంటివి అయితే ఆయన పూర్తి స్థాయిలో నాకు తెలిసి ఎప్పుడూ అనుకోడేమో. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన కష్టాన్ని తానే నమ్ముకుంటాడు. కార్యకర్తలు 2019లో ఆయనకి ఎంత బలంగా నిలబడ్డారో నాకు తెలిసి 24లో అంతే బలంగా నిలబడ్డారు. కొన్ని కొన్ని చోట్ల నిలబడలేకపోయారు, మాకు అన్యాయం జరిగింది, మాకేం న్యాయం చేయలేదు అసంతృప్తితో. వాళ్ళందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక 10 నిమిషాలతో పూర్తి స్థాయిలో ప్రేమగా మాట్లాడగలిగితే, వాళ్ళని పూర్తిగా ఏ మీటింగ్కి వెళ్ళినా అందరినీ కలుస్తా అన్నీ చేస్తే 29కి ఆ వేవ్ అనేది మళ్ళీ కార్యకర్తలు తీసుకురాగలుగుతారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని అంతే అటాచ్ చేసుకుంటూ ముందు తీసుకెళ్తారు. ఏ ఒక్క నాయకుడిని చూసో 2014 కానీ 19 కానీ 24 కానీ ఎవరు ఓటేయలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తన సొంత బలం తనకుంది. జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత కాళ్ళపై నించొని అధికారం తీసుకొచ్చేంత సత్తా ఉంది. 2004 ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే రాజశేఖర్ రెడ్డి గారి ఫేస్ చూసే. 2009లో తిరిగి కాంగ్రెస్ పార్టీ మహాకూటమి అని చెప్పి అయ్యని ఇయ్యని అన్నీ కలిసి వచ్చినా కూడా అధికారంలోకి వచ్చిందంటే రాజశేఖర్ రెడ్డి గారి ఫేస్ చూసి. 2014లో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి వేవును తీసుకెళ్ళడానికి ఎంత బలంగా ముందుకు పనిచేశాడో మనం అందరం చూసాం. అప్పుడు బీజేపీ నరేంద్ర మోడీ గారి హవా విపరీతంగా ఉంది. ఎంత ఉందంటే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా 10 ఉంటే నరేంద్ర మోడీ గారు 90 అనే రేంజ్లో ఉంది. అంతలా వేవ్లో కూడా 64 సీట్లు వచ్చింది, సారీ 67 వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారి దమ్ము పూర్తి స్థాయిలో అట్లా ఉంటుంది. తర్వాత 2019కి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా నిలబడి కొడితే ఎంత దూరం వెళ్ళిపోయాడు. తన రాజకీయ పరిణితి ముందు, తన ఏదైతే తన విధి విధానాల ముందు 40 ఏళ్ళు ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు పార్టీని కూకటి వేలుతో 2019లో పెకిలించడం జరిగింది.
2024లో జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో దెబ్బ కొట్టాలి అది ఇది అని చెప్పి ఎన్ని విధాల ప్రయత్నం చేశారో అందరం చూసాం. ఫ్యామిలీలో చీలికలు రావడం చూసాం. రెండోది అందరూ కలిసికట్టుగా పోటీ చేయడం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారిపై దుష్ప్రచారం ఏ పార్టీతో తీసుకెళ్ళిందో అందరం చూసాం. ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద పనిచేస్తున్నా కూడా 40% ఓటింగ్ అనేది ఎక్కడ తగ్గించలే. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నిమిషం చిన్న గీత పడినా కూడా 40% మంది ప్రజలు రోడ్డు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఈ రాష్ట్ర చరిత్రలో ఒక సింగిల్ పార్టీకి 40% అనేది ఏది అతి కొద్ది పార్టీలకు ఉంటాయి. తెలుగుదేశం పార్టీకి 2019లో ఉంది, 24లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులనైనా కానీ ఎవరినైనా గదిలిచ్చితే ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అవకాశం వస్తే వస్తాడు, ఇబ్బంది ఏం లేదంటారు. ఎవరిని అడిగినా అదే చెప్తారు. మాకు 2019లో 40 వచ్చింది, ఇప్పుడు మీకు 40 వచ్చింది, అదేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఎవరెన్ని మారినా అటు ఇటు మారినా రీజనల్ పార్టీలు అనేది ఒక లీడర్ ఫేస్ చూసి ఓట్లు పడతాయి, ఆ పార్టీ బలంగా ఉంటే చాలు ఐదని. జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తలు చాలు. నాయకులు వచ్చి ఇప్పుడు ఒక పెద్ద టాలెస్ట్ లీడర్ అయిపోయి ఆయన చూసి రేపు పొద్దున్న ఓట్లు పడతాయి అనడానికి ఏం ఉండదు కదా. వాస్తవంగా నాకు తెలిసి మోపిదేవి వెంకటరమణ గారికి, లేకపోతే బీదా మస్తాన్ రావు గారికో, లేకపోతే ఇంకొకరు పోతుల సునీత గారికో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశాలు కల్పించడం జరిగింది. అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకోవాలి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మీద నాకు తెలిసి ఏమో, నాకు తెలిసి మళ్ళీ తీసుకుంటాడో తీసుకోవడం అనేది వాళ్ళు అసలు దగ్గరకు కూడా రానిపోవచ్చు. Because Jaganmohan Reddy గారు ఈ 5 ఏళ్ళు క్రూషియల్, అధికారంలోకి వచ్చాక ఈ 5 ఏళ్ళు క్రూషియల్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు ఆయన ఎన్నో అవమానాలు ఎదుర్కోవాలి. అందుకని ఇట్లాంటి వాళ్ళు ఇటువంటి సమయాల్లో కేంద్రంలో మన పార్టీ ఇప్పుడు బలంగా ఉండాల్సిన సమయంలో వీళ్ళు హ్యాండ్ ఇచ్చారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గానే తీసుకుంటారు. సీరియస్ రియాక్షన్ అయితే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి. ఇంక వాళ్ళని క్షమించకపోవచ్చు భవిష్యత్తులో కూడా. నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినా కూడా వాళ్ళ దగ్గరకు కూడా రానిపోవచ్చు. మోపిదేవి వెంకటరమణ గారికి ఎంత అవకాశాలు ఇచ్చాడండి జగన్మోహన్ రెడ్డి గారు, అందరికీ తెలుసు కదా. ఓడిపోయిన ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేసి తర్వాత రాజ్యసభ పంపిస్తే నమ్ముకున్న వాళ్ళకి చేశాడు, నమ్ముకున్న వాళ్ళకి చేశాడు మనమే చెప్పుకున్నాం ఎంతోమందికి. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మోపిదేవి వెంకటరమణ గారు తిరిగి మంచి గిఫ్ట్ ఇచ్చాడు. బీదా మస్తాన్ రావు గారికి ఇచ్చేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరికి ఇష్టం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు అనే లేక మనందరం సైలెంట్గా ఉన్నాం. కానీ ఆయన వెళ్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన వ్యక్తి కాబట్టి ఆయన మోసం చేశాడే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మినా కూడా అని అది కొంత కార్యకర్తల్లో బాధగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం లేదు. వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కానీ కార్యకర్తలకు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం లేదు. జగనన్న తెలుసుకున్నా ఇప్పటికైనా ఏంటి పరిస్థితి అనేదే ఉండిద్ది. వీళ్ళందరిని తీసుకొని తెలుగుదేశం పార్టీ బాగా కట్టకట్టుకొని ఏం చేస్తో చూద్దాం. ఈ కూటమి ఎన్నాళ్ళు కూటమి ఏం చేస్తావు. ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు, ఉంటే ఉండండి, వెళ్తే వెళ్ళండి, నన్ను నమ్మిన వాళ్ళే నా వాళ్ళు, నా వెంట ఉన్న వాళ్ళే నా వాళ్ళు. 29లో మళ్ళీ మనం బౌన్స్ బ్యాక్ అవుతాం, మనం ఖచ్చితంగా ముందుకు వెళ్తాం, ఖచ్చితంగా ఇంతకంటే బలంగా వెళ్తాం.